ఇలాంటి ఆలోచన రాని మనిషి ఎవరైనా ఉంటారా? బాధలు వచ్చినప్పుడు మనం ఏమనుకుంటాం? మనమే నీతిమంతులం అనుకుంటాం. ఎదుటివాడు బా- ఎదుటివాడికి బాధలు వచ్చినప్పుడు ఏమనుకుంటాం చెప్పండి? అప్పుడు కూడా మనమే నీతిమంతులం అనుకుంటాం. ఎలాగైనా మనమే నీతిమంతులం అనుకుంటాం, అవునా కాదా? ఎదుటివాడికి బాధలు వచ్చినాయి అనుకో, ఏమనుకుంటే చేసిన పాపం ఎక్కడో పోయిద్ది, అనుభవించక తప్పదు, అనుభవిస్తున్నాడు అంటాం. మనకు బాధలు వస్తే ఏమంటాం? నీతిమంతుడికి అనేక ఆపదలు అన్నాడు దేవుడు, నీతిమంతులకు రాక ఎక్కడికి వెళ్తాయి, నా నీతికి తగ్గట్టు ఇవి వచ్చినాయి అనుకుంటాం. అంటే ఎదుటోడికి బాధలు వచ్చినా మనమే నీతిమంతులం, మనకి బాధలు వచ్చినా మనమే నీతిమంతులం. కానీ ఎదుటోడికి బాధలు వస్తే వాడు నీతిమంతుడు కాదు. మనిషి ఆలోచన ఎంత చెడ్డదో ఇక్కడే తెలిసిపోతుంది కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఒక మాట నేను మీకు చెప్పనా? చెడ్డ ఆలోచనని జయించకపోవడమే పాపం. మనకేదన్నా చెడ్డ ఆలోచన వచ్చిందనుకో, దాన్ని జయించకపోవడం పాపము. జయించే ప్రయత్నం మనం చెయ్యాలి. ఒక దురాలోచన వస్తే దానితో మనం ఏకీభవించకూడదు, దాన్ని జయించాలి. కీర్తన ఒకటి ఒకటిలో దావీదేమన్నాడు? దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందిస్తూ దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. దేవునికి స్తోత్రం.